విశాఖ డెయిరీని ప్రభుత్వంలో విలీనం చేయాలని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ కోరారు. ఈ డైరీని కార్పొరేట్ కంపెనీలా మార్చేసిన ఆడారి కుటుంబం అడ్డంగా దోచేస్తోందని ఆరోపించారు. వైసీపీ హయాంలో జగన్ రెడ్డి మెప్పు కోసం సిద్ధం సభలకు, పార్టీ కార్యక్రమాలకు విశాఖ డైరీ సొమ్ములు మళ్లించారని ధ్వజమెత్తారు. అందువల్లే ఎప్పుడూ లేని విధంగా విశాఖ డైరీ నష్టపోవడానికి కారణమయ్యారని మండిపడ్డారు.
వందల కోట్ల రూపాయలు A P dairy A P dairy federation limited corporation limited చెందినటువంటి భూములు, ప్రభుత్వ భూముల్ని, డైరీ భూముల్ని అన్యాయంగా అక్రమంగా ఆడారి అండ్ కో కబ్జా చేసింది అన్నది ఇవాళ తేటతెల్లం అవుతా ఉంది. రెండు వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ అయినటువంటి విశాఖ డైరీ ఏదైతే ఉందో ఎప్పుడూ కూడా నష్టాల బాటలోకి వెళ్ళలేదు. వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి వందల కోట్ల రూపాయలు దారాదత్తం చేసి విశాఖ డైరీ నిధుల్ని దారి మళ్లించి గిఫ్ట్లుగా ఇవ్వడం వల్లే ఇవాళ విశాఖ డైరీ నష్టాల్లోకి వచ్చిందన్నది ఇవాళ తేటతెల్లం అయ్యింది. సిద్ధం సభలకు కావచ్చు, వైసీపీ పార్టీ ప్లేనరీ సభలకు కావచ్చు, విశాఖ డైరీ నిధుల్ని దుర్వినియోగం చేశారన్నది ఆడారి ఆనంద్ కుమార్ ఇవాళ తేటతెల్లం అయింది. ఇవాళ విశాఖ డైరీలో ఉన్నటువంటి ఎండీకి, ఎస్వి రమణకి ఈ భారతదేశంలో రాష్ట్రపతి గారికి కానీ ప్రధానమంత్రి గారికి కానీ లేనటువంటి జీతం ఆయనకు ఉన్నదంటే పది లక్షల ఎనభై వేల రూపాయలు. దీన్ని బట్టి విశాఖ డైరీని ఏ విధంగా దోచుకున్నారో ఆడారి అండ్ కో, ఆడారి అన్నయ్యలు దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.